అది వద్దులే.
రూపాయి కడతానని ఆమె కమిట్మెంట్ ఇవ్వడం లేదు. మాకు లక్ష యాభై మూడు వేలు ఇంత వచ్చి ఇంత చేసుకొని మేము క్లోజ్ చేస్తామంటే క్లోజ్ చేసుకొని అంటున్నారు. మీరు ఏమైనా ఉంటే అంత మాట్లాడుకోండి, మా డ్యూటీ మమ్మల్ని చేయని.
మీరు అటు వెళ్ళండి సార్.
ఇప్పుడు స్టార్ట్ చేయండి ఇంకా.
క్లోజ్ చేసి తీసేసుకోండి మీరు.
రెండు నిమిషాలు ఉన్నా మేడం, రెండు నిమిషాలు మేము మాట్లాడు.
కడతారా రాయండి. నెల నెల కడతారా?
మాట్లాడమని చెప్తాను సార్. మాకు రోజు ఒక రోజు టైం ఇవ్వండి.
సరే, సంతకం పెట్టండి, సంతకం పెట్టండి.
ఏడా ఈడా.
ఇష్యూ కాపీ సంతకం పెట్టండి. బాబు మస్తాన్ బాబా ఎవరు?
ఆయన రాలేడు, ఆయనకి.
బాబు మస్తాన్, నీ పేపర్ అది కాదు. జవిలి వీధిలో ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఓనర్ రాజా విలియమ్స్ గారు రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి వరకు సుమారు లక్ష యాభై వేలు దాకా పదకొండు సంవత్సరాలది ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలా. ఈ పన్ను వసూలుపై బాడుగు వాళ్ళని, ఓనర్ గారిని ఎన్నో దఫాలు అడిగినా ఎటువంటి స్పందన లేదు. బాడుగు వాళ్ళు కనీసం ఆక్యుపైర్ నోటీస్ తీసుకోవడానికి కూడా ముందుకు రావడం లేదు. అందువల్ల ఈరోజు ఇక్కడ పన్ను వసూలుకి అందరూ ఎంప్లాయీస్ హాజరయ్యాము.
సార్, టౌన్లో ఈ మాదిరిగా ఇంకా ఎన్ని ఉండవు సార్?
మనకు టౌన్లో ఇంత పెద్ద మొత్తం లేకపోయినా చిన్న చిన్న మొత్తంలో దాదాపు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మార్చి వరకు మూడు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. అందులో గత నెలలో దాదాపు నలభై ఎనిమిది మంది దాకా పన్ను చెల్లించారు. ఇంకా చెల్లించిన వాళ్ళు ఉన్నారు. వాయిదాల దఫాలు కొంచెం కొంచెంగా కడుతూ వస్తున్నారు. కానీ ఈ రాజా విలియమ్స్ వాళ్ళ మటుకే దాదాపు పదకొండు సంవత్సరాలుగా ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఓనర్ గారు రెస్పాన్స్ చూపించడంలే, టెనెంట్ వాళ్ళు అసలే రెస్పాన్స్ చూపించడం లేదు. కాబట్టి ఈరోజు మున్సిపల్ స్టాఫ్ అందరూ ఈ వసూలు నిమిత్తం ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు.
సార్, మొత్తం ఎంత ఉంటుంది సార్ అమౌంట్ పలమనేరు పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో
పలమనేరు పరిధిలో సుమారు కోటిన్నర దాకా ఉంది.
ప్రాపర్టీ ట్యాక్స్ పెండింగ్లో?
పైన మేముగా మున్సిపాలిటీ పేరు మీద కానీ ఎక్కడ ఎటువంటి కోర్టు కేసు లేదు. మున్సిపల్ చట్టం ప్రకారము ఆక్యుపైర్స్ అట్లీస్ట్ రెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్న నెల నెల కట్టి క్లియర్ చేసుకుంటే ఫ్యూచర్లో ఇబ్బందులు ఉండవు. లేకపోతే ఇంకా అన్ని షాపులు సీజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు దీనికి పరిష్కారం ఏం సార్?
ఆల్రెడీ ఇచ్చారు.
ఇప్పుడు ఆమె ఓనర్గా ఆమె రెస్పాండ్ కావడం లేదు.
ఆక్యుపైర్ కదా
ఇంతమంది ఇంతమంది ఉన్నారు రెంట్లకి.
ఇట్లా ఇప్పుడు ఆక్యుపైర్.
అవును బా, బాడికి ఇస్తే మాత్రం రెస్పాండ్ అవుతారు.
అవునా, వాళ్ళు ఏమన్నా చేసేదానికి పరిష్కారం.